నా గెలుపు మీ చేతుల్లోనే ఉంది అని వెంటనే ఆయన అన్నది పవన్ కళ్యాణ్, గెలవాలంటే నేను మామూలుగా గెలిచేయచ్చు, కానీ ఆ గెలుపు కాదు, చరిత్రలో నిలిచిపోయే గెలుపు కావాలి, అది వర్మ గారి కుమారుడు నాకు సపోర్ట్ కావాలని అనడం, అక్కడ ఏదైనా మతలబు ఉందా అనేది.
ఇప్పుడు అక్కడ నేను గెలిచేస్తాను, నేను ఎక్కడ పోటీ చేసినా గెలిచేస్తానంటే ఇక్కడ ముందు ఏంటంటే ఫస్ట్ ఆయన సపోర్ట్ అడిగినప్పుడు మళ్ళీ రేపు పొద్దున్న నెగిటివ్ అనకుండా
అవును. హ్మ్.
ముందు అని మళ్ళీ అందుకనే లేదు లేదు నేను ఎట్టగానే గెలిచేస్తానులే, నువ్వు వచ్చి సపోర్ట్ చేస్తే 1,00,000 తీసుకురండి అంటే నేను మామూలుగా అయితే గెలిచేయగలను, మిగతా 90,000 నువ్వు పట్టురా అని చెప్తున్నాడు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. <chuckles> 10,000 అదే. ఒక పక్క బాబు గారు కూడా దూకుడు పెంచారా ఈసారి? కొంచెం మాస్ డైలాగులు గాని, లేదంటే ఈయన్ని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు.
ఖచ్చితంగా వార్డింగ్లో పదును పెరిగింది. ఒకప్పుడు చంద్రబాబు ఉపన్యాసకుడు కాదు, ఈ ట్రిప్ మాత్రం 2019కి కూడా మంచి ఉపన్యాసకుడు ఏం కాదు ఆయన, సాగతీత ఇది ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ దఫా కొంచెం సెటారికల్గా, అగ్రెసివ్గా, పంచ్తో సాగదీస్తూ, పబ్లిక్ని ఇన్వాల్వ్ చేస్తూ, మీరు చెప్పండి మీరు చెప్పండి అంటూ అట్లా మ్యాక్సిమం చాలా.
హ్మ్. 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 అంటే ఒక కాన్ఫిడెంట్ లెవెల్, ఒక యాక్టివ్‌నెస్ అంటే జైలుకెళ్ళొచ్చిన తర్వాత కొన్ని రోజులు చూస్తే కొంచెం డల్‌గా డేలా పడ్డారు. అది హెల్త్ ఇష్యూసా ఏంటనేది పక్కన పెడితే. ఇప్పుడు చూస్తే అవన్నీ ఏం కనిపించట్లేదు. చాలా యాక్టివ్‌గా ఉంటున్నారు. చాలా కాన్ఫిడెంట్‌గా చాలా కనిపిస్తున్నారు. ఏంటి ఏదైనా ఉందా?
అంటే సాధారణంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఉత్సాహం ఉంటుంది, గెలుస్తామనేటువంటి ధైర్యం ఉంటుంది, ఎవరు ఓడిపోతామని ఎన్నికలకి రారు కదా.
హ్మ్. హ్మ్. అదే. అదే.